ఇక్కడ ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, Q R code monkey dot com. ఇది ఫ్రీ వెబ్సైట్ అనమాట. ఈ సైట్ లో మనం క్యూఆర్ కోడ్ ని జనరేట్ చేసుకోవచ్చు ఫ్రీగా. మనం ఇక్కడ ఆ క్యూఆర్ కోడ్ ని జనరేట్ చేసేటప్పుడు ఆ డేటా మొత్తాన్ని టెక్స్ట్ రూపంలో విద్యార్థుల చేత మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఆ టెక్స్ట్ ని ఇక్కడ మనం ఇక్కడ ఇవ్వాలన్నమాట. your text ఉంది కదా, ఇక్కడ ఆ టెక్స్ట్ ని పేస్ట్ చేయాలి. దాని కొరకు ఇక్కడ మనం టెక్స్ట్ అని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాం. అంటే ఇక్కడ ఏం లేదు, విద్యార్థులు మన పాఠశాల ఆవరణలో ఉన్న ఏదో ఒక చెట్టు తీసుకొని ఆ చెట్టు గురించి సమాచారాన్ని సేకరించి ఆ మ్యాటర్ ని ఇక్కడ పేస్ట్ చేయాలి డిజిటల్ గా అనమాట. ఇక్కడ ఫిజికల్ గా చేస్తాము, అదేవిధంగా డిజిటల్ గా కూడా చేయాలి. డిజిటల్ గా చేస్తేనే మనకి క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది కాబట్టి ఇక్కడ డిజిటల్ గా మ్యాటర్ ని ఇక్కడ మనం టైప్ చేయాలి. దాని కొరకు మనం టైప్ చేయకుండా ఈజీగా చేయవచ్చు గూగుల్లో లేదంటే చాట్ జీపీటీ. ఈ విధంగా టెక్నాలజీని ఉపయోగించి ఏదైనా సరే మనం ఈ మ్యాటర్ ని జనరేట్ చేసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ గూగుల్లో కావాలనుకోండి, సపోజ్ మీ పాఠశాల ఆవరణలో ఒక మ్యాంగో ట్రీ ఉందనుకోండి, ఆ మ్యాంగో ట్రీ గురించి విద్యార్థులు క్యూఆర్ కోడ్ ని జనరేట్ చేయాలనుకోండి, గూగుల్లో మ్యాంగో ట్రీ ఫుల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఈ విధంగా గూగుల్లోనైనా సెర్చ్ చేయవచ్చు. ఇలా గూగుల్లో సెర్చ్ చేస్తే ఇక్కడ మనకి మ్యాటర్ వస్తుంది. ఈ మ్యాటర్ ని మొత్తాన్ని కాపీ చేసేసి ఇక్కడ పేస్ట్ చేయవచ్చు. లేదనుకోండి చాట్ జీపీటీలో అయినా సరే మనం ఇక్కడ ఈ మ్యాంగో ట్రీ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏమని చెప్పేసి ఈ విధంగా మనం ఈ చాట్ జీపీటీలో అడిగినా కూడా మనకి ఇక్కడ ఈ మ్యాంగో ట్రీకి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక్కడ ఈ చాట్ జీపీటీలో కానీ గూగుల్లో కానీ ఎలాగైనా సరే విద్యార్థులు ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేయాలి. అది ఎలాగైనా సరే వారు ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేయవచ్చు. కాబట్టి కంపల్సరీగా ఇలాగే చేయాలని లేదు. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ టెక్స్ట్ మొత్తాన్ని కాపీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చాట్ జీపీటీలో ఇక్కడ మనకి ఈ మ్యాంగో ట్రీ గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదేవిధంగా గూగుల్లో కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయాలి. ఇక్కడ మనం క్యూఆర్ కోడ్ మనకి ఈ వెబ్సైట్ లో టెక్స్ట్ అని చెప్పి ఇక్కడ సెలెక్ట్ చేసుకుని ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని విద్యార్థులందరూ ఇప్పుడు సేకరించారు. ఈ ఇన్ఫర్మేషన్ ని ఇక్కడ మనం క్యూఆర్ కోడ్ జనరేట్ చేస్తాము. దీని కొరకు ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ జనరేట్ క్యూఆర్ కోడ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. ఈ క్యూఆర్ కోడ్ ఒకేలా కలర్స్ సెట్ చేసుకోవాలన్నా కూడా సెట్ కలర్స్ అని చెప్పేసి కలర్స్ సెట్ చేసుకోవచ్చు. యాడ్ లోగో అని చెప్పి లోగో యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ అవసరం లేదు. మనం ఇక్కడ టెక్స్ట్ అని చెప్పిస్తాము, ఆ మ్యాటర్ ఇస్తాము, జనరేట్ క్యూఆర్ కోడ్ అంటాము. ఇవ్వగానే ఇక్కడ మనకి క్యూఆర్ కోడ్ అనేది ఇక్కడ మనకి జనరేట్ అయిపోయింది. తర్వాత డౌన్లోడ్ పిఎన్జీ అని చెప్పి దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయగానే your Q R code is being generated, please do not refresh or close the window. ఇక్కడ మనం కొంతసేపు వెయిట్ చేయాలన్నమాట. వెయిట్ చేస్తే మనకి ఈ క్యూఆర్ కోడ్ అనేది పిఎన్జీ ఫార్మాట్ లో మనకి డౌన్లోడ్ అవుతుంది. దాన్ని ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేస్తే క్యూఆర్ కోడ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ క్యూఆర్ కోడ్ ని మీరు స్కాన్ చేస్తే ఇందాక మనం ఇక్కడ టెక్స్ట్ లో ఏ మ్యాటర్ అయితే ఇచ్చామో ఆ మ్యాటర్ మొత్తం మనకి అక్కడ కనిపిస్తుంది. కావాలంటే మీరు మీ యొక్క మొబైల్లో క్యూఆర్ కోడ్ స్కానర్ ఉంటుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ స్కానర్ ద్వారా స్కాన్ చేస్తే ఈ టెక్స్ట్ మొత్తం వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ క్యూఆర్ కోడ్ ని ప్రింట్అవుట్ తీసి ఈ విధంగా లామినేషన్ చేసి ఆ మ్యాంగో ట్రీకి అంటించాల్సి వస్తుంది. ఈ విధంగా ఒక్కొక్క విద్యార్థి ఏదో ఒక చెట్టు గురించి ఆ ఆవరణలో ఉన్న ఆ చెట్టు యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ ని గ్యాదర్ చేసి క్యూఆర్ కోడ్ ని ట్యాగ్ చేసి ఈ విధంగా చెట్టుకి ట్యాగ్ చేయాలి. దీనిని మనం ఫ్లోరా క్యూఆర్ కోడ్ జనరేషన్ అంటాం. ఈ విధంగా విద్యార్థుల చేత ఫ్లోరా క్యూఆర్ కోడ్ ని జనరేట్ చేయాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు మనం ఫొటోస్ ని క్యాప్చర్ చేస్తాము, అంటే ఫొటోస్ తీసుకుంటాము. తర్వాత ఇప్పుడు మన పాఠశాలకు సంబంధించి ఈ వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా ఈ Eco Clubs for Mission Life లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఈ ఫొటోస్ అన్నింటిని ఏ విధంగా అప్లోడ్ చేయాలని ఇప్పుడు చూద్దాం. ముందుగా అమరావతి టీచర్ డాట్ కామ్ లో ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. Eco Club for Mission Life school registration link ఉంది కదా, ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఈ విధంగా వస్తుంది. తర్వాత ఏం చేయాలంటే లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఈ లాగిన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు స్కూల్ లాగిన్ అని చెప్పి ఉంటుంది. స్కూల్ లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇచ్చేసేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. అప్పుడు యూడైజ్ లో ఏ మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ అయి ఉంటుందో ఆ మొబైల్ కి ఓటీపీ వెళ్తుంది. అదేవిధంగా యూడైజ్ లో ఏ మెయిల్ ఐడి అయితే ఉందో ఆ మెయిల్ ఐడి కూడా ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి registered email I D, registered mobile కి వచ్చిన ఆ ఓటీపీని ఇక్కడ ఇచ్చేసేసి ఎంటర్ ఓటీపీ వద్ద ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ని యాజ్ గా ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా లాగిన్ అవగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ముందేం చేయాలంటే మనం క్రియేట్ ఈవెంట్ అంటే ఇక్కడ మనకి లాగిన్ అవ్వగానే రిజిస్ట్రేషన్ అయినట్టు కాదు, క్రియేట్ ఈవెంట్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళి మనం ఒక ఈవెంట్ ని క్రియేట్ చేస్తే అప్పుడు మనం ఈ కార్యక్రమానికి సంబంధించి రిజిస్ట్రేషన్ పూర్తయినట్టు లెక్క. అదేవిధంగా ఇది మొత్తం స్పెషల్ గా మన పాఠశాల పేరు మీద ఉంటుంది కాబట్టి మన పాఠశాల వారు రిజిస్ట్రేషన్ అయినట్లు అవుతుంది. కాబట్టి దీంట్లో మనం చేయాల్సింది ఏంటంటే క్రియేట్ ఈవెంట్ ద్వారా మనం ఈవెంట్ క్రియేట్ చేస్తాము. తర్వాత ఈవెంట్ మేనేజ్మెంట్ లో ఆ ఈవెంట్ కి సంబంధించి మనం కొన్ని డేటా ఇస్తాము. తర్వాత ఫ్యాకల్టీ మేనేజ్మెంట్, ఈ మూడింటిని మనం ఇప్పుడు ప్రెసెంట్ అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ క్రియేట్ ఈవెంట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ ప్రతిదానికి ఇక్కడ మనకి వాయిస్ రికగ్నిషన్ కూడా వస్తుంది. ఇక్కడ నేమ్ ఆఫ్ the event వద్ద మనం ఇక్కడ ఈవెంట్ పేరు ఇవ్వాలి. అంటే ఇప్పుడు ప్రెసెంట్ మనం ఏ ఈవెంట్ చేస్తున్నామంటే వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా మనం ఈ ఈవెంట్ ని జరుపుతున్నాం కాబట్టి ఇక్కడ మీరు వరల్డ్ ఎర్త్ డే అని చెప్పేసి ఏప్రిల్ ట్వంటీ సెకండ్ అని చెప్పి ఇక్కడ ఇవ్వండి ఈవెంట్ నేమ్ వద్ద. ఈ విధంగా ఇక్కడ మనం బ్రీఫ్ డిస్క్రిప్షన్ కూడా ఇస్తాము. అంటే ఇక్కడ మనం ఈ ఈవెంట్ లో మనం చేస్తుంది ఏంటంటే క్యూఆర్ కోడ్స్ జనరేట్ చేస్తాం కాబట్టి ట్రీస్, ప్లాంట్స్ కి సంబంధించి, ఎన్విరాన్మెంట్ కి సంబంధించి మనం అదే ఇక్కడ మనం టైప్ చేసామన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మిషన్ లైఫ్ థీమ్ వద్ద ఇక్కడ మనం ఒక థీమ్ ని సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో ఇది వచ్చేసరికి హెల్తీ లైఫ్ స్టైల్ అనమాట. తర్వాత మిషన్ లైఫ్ సబ్ థీమ్స్, దీంట్లో వచ్చేసరికి మనం ఇక్కడ ఫ్లోరా క్యూఆర్ కోడ్స్ జనరేట్ చేస్తున్నాం కాబట్టి ఫ్లోరా క్యూఆర్ కోడ్స్ అని చెప్పి దీన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే ఇంకా నెక్స్ట్ ఇంకోటి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చేసేది ఫ్లోరా క్యూఆర్ కోడ్ జనరేషన్ కాబట్టి అదొకటే ఇచ్చాము. నెక్స్ట్ మోడ్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్, ఇక్కడ వచ్చేసరికి మనం డిజిటల్ గా చేస్తున్నాం కాబట్టి డిజిటల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ టైప్ ఆఫ్ ఈవెంట్, ఇక్కడ వచ్చేసరికి యాక్షన్ అండ్ అవేర్నెస్ బోత్, అంటే యాక్షన్ అండ్ అవేర్నెస్ రెండు వస్తాయి కాబట్టి ఇక్కడ బోత్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత నంబర్ ఆఫ్ ఈవెంట్స్, తర్వాత డేట్ అండ్ టైం, ఇక్కడ మనం ఏ రోజు అయితే మనం ఈ ఈవెంట్ మనం క్రియేట్ చేస్తున్నామో ఆ డేట్ ఇస్తాము. అదేవిధంగా ఇక్కడ మన పాఠశాలలో ఎన్ని గంటలకి మనం ఈ రోజు మన పాఠశాలలో ఎన్నింటికి నిర్వహిస్తున్నాము ఇక్కడ డేట్ టైం కూడా సెలెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ స్టేట్, డిస్టిక్ ఇక్కడ ఆటోమేటిక్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ సిటీ వద్ద ఇక్కడ మనం మాన్యువల్ గా సిటీ ఇస్తాము. ఈ క్రియేట్ ఈవెంట్ లో ఈ విధంగా డేటా ఇచ్చేసేసి మనం ఫైనల్ గా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేస్తే ఈవెంట్ రిజిస్టర్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఈవెంట్ లిస్ట్ అని చెప్పి ఆ ఈవెంట్ లిస్ట్ లో కూడా అది మనకి కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈవెంట్ నేమ్ మనం ఏమి ఇచ్చాము అనేది ఇక్కడ మనకి మొత్తం ఇక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. దీన్ని మనం ఎడిట్ చేయాలనుకుంటే మళ్ళీ ఎడిట్ మీద క్లిక్ చేసేసి ఆ ఈవెంట్ ని మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఆ ఈవెంట్ ఎక్కడ ఎడిట్ అవుతుందంటే ఈవెంట్ మేనేజ్మెంట్ లో ఎడిట్ అవుతుంది. అంటే ఇక్కడ మనం క్రియేట్ ఈవెంట్ ద్వారా మనం ఈవెంట్ ని క్రియేట్ చేసాము. నెక్స్ట్ ఈవెంట్ మేనేజ్మెంట్ లోకి వెళ్ళిపోయి ఇంకా మనం అడిషనల్ వివరాలు ఇస్తాం అనమాట. కాబట్టి ఇది స్టెప్ టూ. దీంట్లో ఇప్పుడు మనం క్రియేట్ చేసింది ఏంటి, వరల్డ్ ఎర్త్ డే అని చెప్పి ఇచ్చాం కాబట్టి దీనిని సెలెక్ట్ చేయాలి. దీన్ని సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకి ఆ ఈవెంట్ కి సంబంధించి ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనం ఇస్తాము. ఈ పైది అనేది ఇందాక మనం ఇచ్చేసిందే.
ఇక్కడ does this event include a technological intervention వద్ద ఎస్ అని చెప్పిస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. నెక్స్ట్ ఇక్కడ నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్, ఇక్కడ ఎంతమంది పార్టిసిపెంట్స్ ఈ రోజు పాల్గొన్నారు అనేది ఇక్కడ ఇస్తాము. ఈ డేటా ఇప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సపోజ్ ఇది ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు ఉంటుంది కాబట్టి ఏజ్ ప్రకారం ఇక్కడ డేటాను అప్లోడ్ చేయాలి. ఇక్కడ త్రీ టు ఎయిట్ ఎనిమిది సంవత్సరాల లోపు ఎంతమంది ఈ ఈవెంట్ లో పాల్గొన్నారనేది ఇక్కడ మనం ఈ విధంగా నెంబర్ ఇస్తాం అనమాట. ఒకవేళ ఆ ఏజ్ గ్రూప్ లేకపోతే జీరో ఉంచేసేయండి, ఎందుకంటే ప్రైమరీకి అన్ని ఏజెస్ ఇక్కడ మనకి అప్లికబుల్ అవ్వవు కాబట్టి. ఇంకా మిగతా ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకుంటే, అదేవిధంగా ఇక్కడ మీరు జియో ట్యాగ్డ్ ఫొటోస్ అని చెప్పేసి ఇక్కడ మీరు ఫోటో తీసేటప్పుడు జియో ట్యాగ్డ్ తో ఉండాలి ఆ ఫోటో. అంటే మీరు జియో ట్యాగింగ్ కెమెరా అని చెప్పేసి ప్లే స్టోర్ లో ఉంటుంది. ఆ జియో ట్యాగింగ్ కెమెరాతోనే ఆ రోజు ఫొటోస్ తీయాలి. విద్యార్థులు అందరూ ఈ క్యూఆర్ కోడ్స్ తయారు చేస్తున్నట్లుగా ఆ ఈవెంట్ కి సంబంధించి ఆ ఫొటోస్ ని ఆ జియో ట్యాగింగ్ కెమెరాతో తీసి వాటిని మాత్రమే ఇక్కడ అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ మనం అప్లోడ్ సంబంధించి ఫోటో క్యాప్షన్ ఇవ్వాలి. అంటే ఇక్కడ వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా ఇస్తున్నాం కాబట్టి వరల్డ్ ఎర్త్ డే ఈవెంట్, లేదంటే Q R code generation Flora Q R code అని చెప్పి ఇవ్వచ్చు. నెక్స్ట్ వీడియోస్ ఏమైనా మీరు తీసుకున్నట్లయితే ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేయవచ్చు. వీడియో అప్లోడ్ చేస్తే ఆ వీడియో ఏంటి అనేది క్యాప్షన్ ఇక్కడ మనం ఇస్తాము. Next number of saplings planted, ఎన్ని మొక్కలని మన ఈ ఈవెంట్ సందర్భంగా మనం నాటాము, కొత్త ఏమైనా విద్యార్థుల చేత నాటిస్తుంటే మనం ఇక్కడ ఆ నెంబర్ ఆఫ్ సాప్లింగ్స్ అని చెప్పి ఇక్కడ మనం ఆ డేటా ఇవ్వాలి. తర్వాత number of nature walks conducted, తర్వాత number of trees labelled with Q R codes, ఎన్ని ట్రీస్ ఈ క్యూఆర్ కోడ్ తో మనం లేబుల్ చేశారు విద్యార్థులు అనేది, ఎన్ని క్యూఆర్ కోడ్స్ అయితే జనరేట్ చేస్తారో అంత నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. ఇచ్చేసేసి అప్డేట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈవెంట్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఈవెంట్ మేనేజ్మెంట్ లో మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ని మనం ఎన్నిసార్లు అయినా సరే ఈ విధంగా మనం అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఫ్యాకల్టీ మేనేజ్మెంట్ లో ఈ ఈవెంట్ ని ఎవరు కండక్ట్ చేస్తున్నారు అంటే పాఠశాలలో ఎవరైతే దీనిని కండక్ట్ చేస్తున్నారో వారి యొక్క పేరు ఇస్తారు, వారి యొక్క ఈమెయిల్ ఐడి, వారి యొక్క ఎంప్లాయ్ ఐడి, వారి యొక్క కాంటాక్ట్ నెంబర్, ఈ వివరాలు ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఫ్యాకల్టీ మేనేజ్మెంట్ కూడా సబ్మిట్ అవడం జరుగుతుంది.